కొత్తగా నిర్మించబోయే ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అత్యాధునిక వసతులతో నిర్మించబోతున్నట్లు రాష్ట్ర సమాచార రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా కర్తనూరు గ్రామంలో నిర్మించబోతున్న ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి శంకుస్థాపన చేశారు. సంగారెడ్డి జిల్లా కర్తనూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిందని, దానిలో భాగంగానే ధరణిని రూపుమాపి భూభారతి తీసుకురావడమే కాకుండా సామాన్య ప్రజలకు ఒక చుట్టంలా చట్టం తీసుకొచ్చి దీన్ని అమలు చేస్తున్నామన్నారు. కోట్ల రూపాయలు ఫీజు రూపంలో చెల్లిస్తున్న వినియోగదారులకు వేచి ఉండేందుకు ఇబ్బందులు పడకుండా ఓఆర్ఆర్కు బయట ఉన్న ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, పదకొండు ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. దీనిలో భాగమే పటాన్చెరు సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏర్పాటని తెలిపారు. వీటిని ప్రైవేట్ సంస్థలతో నిర్మించేలా ఒప్పించడం జరిగిందని ఆయన చెప్పారు. రాబోయే ఆరు నెలల్లో సామాన్య ప్రజలకే కాకుండా చంటి బిడ్డలతో వచ్చే తల్లికి, కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకు, పెద్ద మనుషులకు, వయోవృద్ధులకు అధునాతన వసతులతో ఇరవై వేల ఎస్ఎఫ్టీ విస్తీర్ణంతో ఈ భవనం నిర్మిస్తున్నట్టు తెలిపారు. రాబోయే రోజుల్లో పదకొండు కార్యాలయాలు కూడా పూర్తి చేయబోతున్నట్టు తెలిపారు. ఏదో నామమాత్రంగా వసతులతో నిర్మించి ఇవ్వడమే కాకుండా ఐదు సంవత్సరాల పాటు నిర్వహణ కూడా నిర్మించే సంస్థలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. అధునాతన వసతులతో నిర్మించే ఈ ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు.
ఉద్దీప్యస్వజాతవేదో వజ్రం నిర్వృతిం మమ పశూః సమఖ్యమావహ. ఉద్దీప్యస్వజాతవేదో వజ్రం నిర్వృతిం మమ పశూః సమఖ్యమావహ జీవనం చ దిశో దిశా జ్యోతిష్మతీం వాసాదయామి వాసాదయామి జ్యోతిర్విదం వాసాదయామి భాస్వతీం వాసాదయామి జ్వలంతీం వాసాదయామి నిర్మలామృతంతీం వాసాదయామి వాసాదయామి రోచమానాం వాసాదయామి యస్రాం వాసాదయామి బృహజ్యోతిషం వాసాదయామి బోధయంతీం వాసాదయామి జాగృతీం వాసాదయామి.
దయచేసి అందరూ లోపలికి వచ్చి కూర్చోండి.
దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్.
దయచేసి అందరూ లోపల కూర్చోండి.
దీపదేవ్యై నమః.
అబౌ టూ ల్యాక్స్ ఎక్కడ మీరు అవినీతి లేకుండా ఉంటే, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటే ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఏంటంటే నా నా దృష్టికి వచ్చింది ఏంటంటే ఈ డూప్లికేట్ ఆధార్ కార్డు కూడా చేసి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఇది అవినీతి దూరం పోవాలంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. అదేవిధంగా ఎక్సెస్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో మనం సపోజ్ దాంట్లో ఎంట్రీ ఏదైతే చేస్తారో, నేను గతంలో కూడా ఏం చేసిన అంటే దీని సేల్ ట్యాక్స్ లేకుంటే జిఎస్టీ కింద ఎంట్రీ చేస్తే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, అథెంటికేషన్ ఉంటుంది. చాలామంది ఏంటంటే అథెంటికేషన్ లేక గీతలు చేసి, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్ తీసుకొని అమ్ముతా ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ ఇబ్బందుల నుంచి తొలగించాలంటే మీరు ఆదేశాలు వేయాలి. రాబోయే రోజుల్లో ఇంత ఆదర్శంగా చేస్తూ ఉన్నారు. రిజిస్ట్రేషన్ కూడా పదకొండు క్లస్టర్, ముప్పై నాలుగు రిజిస్ట్రేషన్ పదకొండు క్లస్టర్లో ఒక క్లస్టర్ పటాన్చెరుకి ఇచ్చినందుకు పటాన్చెరు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆధునికంగా అత్యాధునికంగా ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎంతమంది రిజిస్టర్, పదకొండు మంది రిజిస్టర్లు ఉంటారు, మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది, పార్కింగ్ కూడా బాగుంటుంది. పార్కింగ్తో కూడా టెక్నాలజీ పెరిగినందుకు టెక్నాలజీ ఉపయోగించుకొని మనం ముందుకు పోయే రాజ్యం, దానికి బాగా సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మనం ముందుకు పోయి దీన్ని పటాన్చెరు పేరు పెట్టాలని కూడా మీ తరఫున అందరి తరఫున నేను కోరుతూ ధన్యవాదాలు. Thank you అన్న.
మన టీజీఐఐసి చైర్మన్ నిర్మల గారు, మన food corporation of India chairman Faheem గారు, మన కమిషనర్ రాజీవ్ గాంధీ హనుమంతరావు గారు, రాజపుష్ప. ఎందుకంటే ఇప్పుడే అంజిరెడ్డి గారు చెప్పినట్టు పటాన్చెరు ఒక ఇండస్ట్రియల్ హబ్. మన తెలంగాణ ప్రాంతంలో అన్నిటికన్నా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా అంటే మన పటాన్చెరు. నేను నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మా ఫస్ట్ ఫ్యాక్టరీ ఇక్కడ పటాన్చెరు యలమలలో స్థాపించడం జరిగింది. ఆ రోజులలో రోజు వచ్చేవాడిని సంగారెడ్డికి, ఏదో ఒక డిస్ప్యూట్ ఉండే ల్యాండ్లో సో రోజు కూడా వచ్చి సంగారెడ్డి కోర్టు చుట్టూ తిరిగేవాడిని. సో ఈరోజు సంతోషమైన విషయం ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇక్కడ పెడుతున్నారు. మనం మొన్న ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళినప్పుడు కూడా వారు ఏదైతే ఆలోచన ఉందో ఈ తెలంగాణ రైజింగ్ ఇరవై ఫార్టీ సెవెన్లో మనం త్రీ త్రీ ట్రిలియన్ ఎకానమీ చేయాలని చెప్పి వారు చాలా కష్టపడుతున్నారు. మన దేశం కూడా ఇప్పుడు ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉంది, మూడో స్థానంకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ దావోస్లో మాట్లాడేటప్పుడు అందరూ కూడా ఇదే చెప్పినారు, ఈ దేశం ముందుకు వెళ్ళాలంటే మనం ఈ ల్యాండ్ తగాదాలు, ఈ భూ తగాదాలు ఏదైతే ఉన్నాయో ఈ తగాదాలు తక్కువ చేసే అవసరం ఉంది భారతదేశంకి అని చెప్పి అందరూ కూడా సూచన ఇచ్చినారు. దాని ప్రకారంగానే మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి ఎప్పుడైతే ప్రారంభించారో, ధరణి ప్రారంభించిన తర్వాత అక్కడ చాలా ప్రొహిబిషన్ లో పెట్టి చాలా మంది దాని అందరికీ కూడా ఈ అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
అక్క నిర్మలా జగ్గారెడ్డి గారికి, తమ్ముడు ఫహీం భాయ్కి, ఏ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఐజీ గారు రాజీవ్ గాంధీ గారికి, అదే రకంగా రాజపుష్ప మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకురావటం జరుగుతుంది. దాంట్లో భాగమే ధరణిని రూపుమాపి భూభారతిని తీసుకురావటమే కాకుండా ఈ భూభారతి సామాన్య ప్రజలకి ఒక చుట్టంలా, ఇందాక మిత్రులు వివేక్ వెంకటస్వామి గారు చెప్పినట్లు సామాన్య ప్రజలకి, భూములున్న ఆసాములకి ఒక చుట్టంలా అద్భుతంగా ఆ చట్టం తీసుకొచ్చి దాని ఇంప్లిమెంటేషను జరుగుతున్న సంగతి మీకు తెలియంది కాదు. దీంతో పాటు ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్లో కూడా కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఫీజు రూపంలో కడుతున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే వారి అవసరాల కోసం ఆస్తులను అమ్ముకునే సెల్లర్స్ ఉన్నారో వీరందరూ గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర, చెట్ల కింద, పుట్టల దగ్గర చంటి పిల్లలతో వికలాంగులు, వయోవృద్ధులు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వంలో ఈనాడు పరిపాలనలో ఉన్న మేమందరం చూశాం. వారు పడుతున్న ఇబ్బందులు గంటల గంటలు. భూ సమస్యలు ఎన్ని తక్కువ ఉంటే ఇంటర్నేషనల్ పెట్టుబడులు, నేషనల్ పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించే విధంగా అధునాతన యంత్రాంగాలతో యంత్రాంగంతో అధునాతన టెక్నాలజీతో ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములకే కాకుండా విదేశాల్లో భూములు ఇక్కడ కొని ఇన్వెస్ట్ చేసిన వారికి కూడా పూర్తి భద్రత కల్పించే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చేపట్టింది. కాబట్టి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో గతంలో లాగా భూమి మీద ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత, తొమ్మిది నెలల తర్వాత ఆడికి వచ్చి భూమి చూస్తే వారి భూమి వాడు ఉండకుండా ఉండి వారు అభద్రతకు లోనైన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అటువంటి పను పరిస్థితి పునరావృతం కాకుండా ఉండే విధంగా ఈ భూభారతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చట్టబద్ధతతో కూడిన కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర ప్రజలకే కాకుండా ఈ తీసుకొచ్చి ఏదో కాగితాల వరకే భూభారతి తీసుకొచ్చామని చెప్పకుండా మనిషికి ఆధార్ ఎలా ఉందో ఇందాక అంజిరెడ్డి గారు చెప్పినట్టు భవిష్యత్తులో కాంట్రవర్సీ, డిస్ప్యూటు ఏ ప్రాపర్టీకి లేకుండా ఉండే విధంగా మనిషికి ఆధార్ ఎలా ఉందో మ్యాప్తో కూడిన భూధార వ్యవస్థను కూడా ప్రతి పాకెట్కి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. అంతేకాదు, ఈ భూభారతి కార్యక్రమం ద్వారా ఒకే ప్లాట్ఫారం మీద భూమి యొక్క వివరాలతో పాటు భూమి యొక్క సరిహద్దులతో పాటు అది ల్యాండ్ కన్వర్షన్ అయినా కూడా సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేసినా, ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసినా, రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగినా ఒకే ప్లాట్ఫారం మీద ఏదైతే నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్లు ఎంఆర్ఓ దగ్గర నిషేధితులు ఉంటే సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఈనాడు కొన్ని జరుగుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ దగ్గర కొన్ని నిషేధితులు ఉంటే ఎంఆర్ఓ దగ్గర రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. వీటి కారణంగా ల్యాండ్ డిస్ప్యూట్స్ అత్యధికంగా ఈ ప్రైమ్ ఏరియా అయిన హైదరాబాద్ మహానగరంలో వస్తున్నాయి. వీటన్నిటినీ కూడా నివారించడం కోసం ఒక కొత్త తరమైన కాన్సెప్ట్తో అన్ని కాన్సెప్ట్లు సింగిల్ పేజీ మీదకి తీసుకొచ్చి ఇలా డబల్ డాక్యుమెంటో త్రిబుల్ డాక్యుమెంటో ప్రభుత్వ స్థలాలు రిజిస్ట్రేషన్లు జరగటమో ఇతరత్ర ఇతరత్ర జరగకుండా ఉండే విధంగా.